Power star Pawan Kalyan ఇప్పుడు తన మేనల్లుడు సాయి తేజ్ కి సాయం చేస్తున్నాడు. మెగా పవర్ స్టార్ ఇప్పుడు తన తమ్ముడు varun tej కోసం అడుగు ముందుకేస్తున్నాడు. ఇక ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఇప్పుడు వైష్ణవ్ తేజ్ కోసం వాయిస్ ఓవర్ చెప్పబోతున్నాడు. ఇలా తోటి మెగా హీరోల కోసం మిగతా హీరోలు దారులు మారుస్తున్నారా? Take a look.
Sai Tej కోసం పవన్ కళ్యాణ్ రంగంలోకి దిగాడు. గోపాల గోపాలలో గెస్ట్ లాంటి పాత్రలో ఎక్కువసేపు సందడి చేసినట్టే పవన్ తమిళ్ మూవీ వినోదియం సీతం రీమేక్ లో మెరవబోతున్నాడు. మేనల్లుడితో స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నాడు. varun tej గత కొంతకాలంగా ghani movie విషయంలో ఇబ్బందులు ఫేస్ చేస్తున్నాడు. ఈ సినిమా విడుదల మాటి మాటికి పోస్ట్ పోన్ అవుతోంది. అక్కడే ప్రమోషన్లో ఎమోషన్ మిస్ అవుతోంది. ghaniని ప్రమోట్ చేసేందుకు ram charan రంగంలోకి దిగాడట. అంతేకాదు, ఎఫ్ త్రీ మూవీ ప్రమోషన్ కూడా షురూ కాబోతోంది. దానికి కూడా మెగా పవర్ స్టార్ ప్రమోషన్ చేస్తాడనే టాక్ నడుస్తోంది. ఉప్పెన, కొండపొలం తర్వాత మూడో మూవీతో దండెత్తుతున్నాడు వైష్ణవ్ తేజ్. ఆ ప్రాజెక్టుకి బన్నీ సపోర్ట్ చేయబోతున్నాడట. రంగంలోకి దిగుతున్నాడట. ఉప్పెన హిట్ తర్వాత కొండపొలంతో సోసోగా సందడి చేశాడు వైష్ణవ్ తేజ్. మూడో మూవీ రంగరంగ వైభవంగా మూవీలో బన్నీ గెస్ట్ రోల్ వేస్తున్నాడట. సింగిల్ సాంగ్ లో డాన్స్ చేసి వైష్ణవ్ తేజ్ కి సపోర్ట్ చేస్తాడట.